Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనకి hastinapuram నుంచి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మంచి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. ఇది ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి sixty eight square yards south facing and చూపిస్తున్నాను కదా, ఇది మనకి మెయిన్ రోడ్ అండి. So Venkataramana colony road number nine. So ఇక్కడ చూసుకుంటే సెమీ కమర్షియల్ షట్టర్ కూడా మనకి రెంట్ పర్పస్ ఇచ్చుకోవచ్చు. బయట గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ ఓవరాల్ గా వెలివేషన్ చూసుకుంటే చాలా బాగుంది చూడండి. పాత బిల్డింగ్ అయినా కూడా చాలా మంచిగా ఉంది. పెయింటింగ్ వర్క్ గానీ మొత్తం మంచిగా చేశారు. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. సో మనకి G plus one plus penthouse కూడా ఉంది. సో కింద మనకి రెంట్ పర్పస్ ఇచ్చుకోవచ్చు, పెంట్ హౌస్ కూడా మనం రెంట్ పర్పస్ ఇచ్చుకోవచ్చు. సో డిలే చేయకుండా మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ రోడ్ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ మనకి సరౌండింగ్స్ లో మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని ఉన్నాయి. పక్కనే జనరల్ స్టోర్ కూడా ఉంది. సో ఇప్పుడు మనకి డీటెయిల్స్ తెలుసుకుందామండి. Sri Venkataramana colony, Hastinapuram, plot number fifty, road number nine. And మనకి సిక్స్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అండి. సౌత్ ఫేసింగ్, ఇంటి ఎదురుగా twenty five feet road, G plus one and plus penthouse. So ఇప్పుడు మనం ఎంట్రన్స్ లోకి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ ఎదురుగానే మనకి స్మాల్ ఇంటీరియర్ తో వుడ్ వర్క్ అనేది చేసి పూజ రూమ్ పెట్టారు. ఇది కిచెన్ అండి. సో మనకి ఇంటీరియర్ వర్క్ అనేది చేసేసారు కాబట్టి సో మంచి ప్రాపర్టీ. సో ఇది మనకి కిచెన్ ఏరియాకి యూస్ చేసుకోవచ్చు. సో హాల్ కూడా లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వెళ్దాం పదండి. ఇది మనకి ఒక రూమ్ ఇచ్చేసారు. సో ఇక్కడ మొత్తం మనకి ఇంటీరియర్ వర్క్ అనేది కూడా పెట్టేశారు. ఇక్కడ లైక్ మనకి ఏమైనా పెట్టుకోవడానికి సామాన్లు కూడా పెట్టేశారు. సో ఇది ఒక స్మాల్ రూమ్. అండ్ ఇక్కడ మనకి అన్ని మిర్రర్ వర్క్ తో మొత్తం ఇంటీరియర్ అనేది వుడ్ వర్క్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు మనం లోపల బెడ్రూమ్ లోకి వెళ్దాం పదండి. సో కింద మనకి ఒక వన్ బిహెచ్కే ఇచ్చేసారు చూడండి. సో ఇది మనకి బిహెచ్కే. ఈ డోర్ అయితే మనకి ఆ షట్టర్ కి అటాచ్ అయి ఉంటుంది. సో ఇక్కడ మనకి రెంట్ అయితే మంచిగా వస్తుందండి, ఎందుకంటే మెయిన్ రోడ్ మీద ఉంది కాబట్టి ప్రాపర్టీ. సో ఈజీగా మనకి టెన్ థౌసండ్ అనేది రెంట్ అనేది వస్తుంది. సో ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. సో దీనికి మనకి దీని లోపల మనకి వాష్ ఏరియా అంటే వాష్ వాష్ రూమ్ ఇచ్చేసారు. సో ఇక్కడ వాష్ బేసిన్, ఇక్కడ కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి మనకి సెల్ఫ్స్ కూడా పెట్టేశారు. సో చూసారు కదా. సో డిలే చేయకుండా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్దాం. ఫైనల్ గా మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. సో ఇప్పుడు మనం మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటే డోర్ అయితే చాలా క్వాలిటీ టేక్వుడ్ డోర్ అని పెట్టారు. అండ్ మనకి ఇక్కడ వాల్ మొత్తం గ్రానైట్స్ తో పెట్టేశారండి. సో ఇక్కడ వెనకాల సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు. సో సెట్ బ్యాక్ నుంచి మనకి ఇంకొక డోర్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చేసారు. అండ్ ఇది మనకి ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినా కూడా చాలా న్యూ కన్స్ట్రక్షన్ లాగా చాలా బాగుంది. సో మనకి వుడ్ వర్క్ మొత్తం చేసేసారు, ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేసేసారు. సో ఓన్లీ ఫ్యాన్ ఫిట్టింగ్ చేసుకొని వచ్చి ఉండడమే అండి, ready to occupy house. And ఇదంతా మనకి హాల్ ఏరియా. హాల్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే మొత్తం మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చాలా బాగా చేసేసారు. సో చూపిస్తున్నాను చూడండి మొత్తం. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా స్పేసింగ్, లివింగ్ స్పేస్ కూడా చాలా బాగుంది. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా మంచిగా ఇచ్చారండి. అండ్ డోర్ చూడండి ఎంత డిజైన్ తో అంత బాగుంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పిల్లల కోసం స్టడీ టేబుల్ లాగా ఇక్కడ మంచిగా పెట్టేశారు, స్టడీ టేబుల్ వుడ్ వర్క్ తో.
అండ్ ఇక్కడ మనకి ఏమైనా సామాన్లు కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం పూజా రూమ్, పూజా రూమ్ అయితే చాలా బాగుంది. సో డోర్ అయితే చూసుకుంటున్నట్లయితే మనకి సో గ్లాస్ డోర్ అనేది పెట్టారు, చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ చూడండి మనకి గ్లాస్ డోర్ కూడా పెట్టేశారు. సో వర్క్ అయితే చాలా బాగుందండి. సో ఇది మనకి డైనింగ్ ఏరియా. సో మనకి ఆల్రెడీ డైనింగ్ ఏరియా అనేది పెట్టేశారు. ఓన్లీ జస్ట్ ఇక్కడ చైర్ వేసుకొని మనం కూర్చొని తినడమే. సో డైనింగ్ ఏరియాకి కావాల్సిన వస్తువులు పెట్టుకోవడానికి ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి స్మాల్ గా కిచెన్ ఏరియా చాలా బాగుంది. అయితే డైమెన్షన్స్ వస్తే మనకి twenty four point five twenty five hundred percent vastu అండి. అప్రూవల్స్ కూడా ఉన్నాయి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. hastinapuram మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇక్కడ నుంచి మనకి LB Nagar చూసుకుంటే జస్ట్ టూ కిలోమీటర్స్ అండి. అండ్ ఇక్కడ మనకి బాల్కనీ ఏరియా. సో మనకి ఇక్కడ నుంచి మొత్తం రోడ్ వ్యూ అనేది కనిపిస్తుంది. డిలే చేయకుండా ఇప్పుడు మనం బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. అండ్ ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి వచ్చేసాము. సో బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చేసారు. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే అసలు ఎంత బాగుంది కదా. అండ్ మనకి వుడ్ వర్క్ కూడా చేసి ఇచ్చారండి. అసలు వుడ్ వర్క్ అయితే చాలా బాగుంది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చేసారు. సో వాష్రూమ్ లో ట్యాప్ వర్క్ మనకి వెస్టర్న్ వాష్రూమ్ అనేది ఇచ్చేసారు. వాష్రూమ్ పైన పాత సామాన్లు ఏమైనా ఉంటే పెట్టుకోవడానికి మనకి దానికి కూడా వుడ్ వర్క్ అనేది చేసేసారండి. సో డిలే చేయకుండా ఒకసారి మనకి పైన పెంట్ హౌస్ ఉంది, అది కూడా కవర్ చేద్దాం పదండి. ఫైనల్ గా మనం పెంట్ హౌస్ కవర్ చేద్దాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వాష్రూమ్ ఇచ్చేసారు, బయట యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చేసారు. ఇది మనకి పెంట్ హౌస్ రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, పెంట్ హౌస్ మొత్తం చూడండి. సో పెంట్ హౌస్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేసేసారండి. సో మనకి మంచిగా బ్యాచిలర్స్ ఎవరైనా ఉండాలనుకుంటే కూడా మంచిగా ఉంది. రెంటల్ ఇన్కమ్ అండి, చాలా మంచి ప్రాపర్టీ. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే కాబట్టి. సో మనకి near by hospital, schools and colleges కూడా చాలా నియర్ బై లో ఉన్నాయి. సో ఇక్కడ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఉంది. అండ్ మనకైతే ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో తీస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సో పిల్లలు ఉన్న వాళ్ళైతే ఈవినింగ్ టైం లో పిల్లలు మంచిగా ఆడుకోనికి స్పేస్ అనేది ఇచ్చారు. సో ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చేశారు కదా, చాలా మంచి ప్రాపర్టీ అండి. అండ్ దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చి మనకి బిల్డర్ గారు సెవెంటీ లాక్స్ అంటున్నారు, negotiable. So direct owner number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసినా కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలా ఏమైనా నెగోషియబుల్ చేయాలన్నా, ఏమైనా మీకు వర్క్ కావాలన్నా కూడా చేసిస్తారు మనకి ఓనర్ గారు. సో గైస్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా మంచి ప్రాపర్టీ కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ ఓనర్ గారు సెవెంటీ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. సో మనకి బ్యాంక్ లోన్ వస్తుంది, twenty four by seven water facility, near by schools and colleges, పక్కన జనరల్ స్టోర్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి కాబట్టి చాలా మంచి ప్రాపర్టీ. ఒకవేళ మీరు ఇక్కడ నచ్చకపోయినా మనకి రెంటల్ అయితే మంచిగా వస్తుందండి, రెంటల్ ప్రాపర్టీ అని కూడా చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.